21/3/2025 ఈరోజు ఉద్యోగ పెన్షనర్స్కి సంబంధించి ఆర్థిక శాఖ ఒక భారీ శుభవార్తను అయితే చెప్పినట్లుగా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదంటే అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కు, ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్న పెన్షనర్స్కి, ఉద్యోగులకి భారీ గుడ్ న్యూస్ అయితే అందించింది ప్రభుత్వం. ఇక్కడ చూడొచ్చు, గతంలో మనకి జీపీఎఫ్, సిపిఎస్, DA, TA వంటి బకాయిలతో పాటు చివరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వకుండా మనకి నిలిపేసిన నేపథ్యంలో సో ఇప్పుడు మనకి ఈరోజు ఈ బకాయిల్ని విడుదల చేస్తున్నట్లుగా అధికారిక ప్రకటన అయితే ప్రభుత్వం అయితే చేసింది. ముఖ్యంగా 6,200 కోట్ల భారీ మొత్తాన్ని అయితే విడుదల చేసి ఉద్యోగులు, పెన్షనర్స్కి సంబంధించి తీపి కబురు అయితే మనకి అందించింది ప్రభుత్వం. ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకి అదేవిధంగా పెన్షనర్స్కి తీపి కబురు అయితే అందించింది అని చెప్పి. సో మొత్తంగా ఈ యొక్క పెన్షనర్స్కి కూడా మనకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ భారీగా మనకి రావాల్సి అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఇవి కూడా మనకి విడుదల కానున్నాయి. సో దీనికి సంబంధించి ఆర్థిక శాఖ కూడా లైన్ అయితే క్లియర్ చేసింది. మీరెవరూ కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా మనకి బకాయిలన్నీ కూడా మన అకౌంట్కి అయితే జమ కానున్నట్టుగా తాజా సమాచారం ముఖ్యమంత్రి నుంచి కూడా ఆదేశాలు అయితే రావడమే జరిగింది. Thanks for watching. Nice state వాళ్ళు.